ప్రముఖ మొబైల్ తయారీ సంస్థ యాపిల్ తన ప్లాంట్లను నిర్మించడానికి భారత్కు వెళ్లొచ్చని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అన్నారు. అయితే అక్కడ ఉత్పత్తి చేసిన ఫోన్లకు అమెరికాలో సుంకాలు చెల్లించకుండా విక్రయించడానికి వీలుండదని స్పష్టం చేశారు. అమెరికా అణుశక్తిని పెంచడానికి ఓవల్ కార్యాలయంలో బహుళ కార్యనిర్వాహక ఉత్తర్వులపై సంతకం చేసిన సందర్భంగా ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. భారత్లో ఉత్పత్తి కేంద్రాలు నిర్మిస్తానని యాపిల్ సీఈఓ టిమ్ కుక్ తనతో చెప్పారని ట్రంప్ తెలిపారు. అయితే సుంకాలు లేకుండా అమెరికాలో ఆ ఉత్పత్తులను విక్రయించడం కుదరదని ట్రంప్ అన్నారు. ఐఫోన్లను అమెరికాలో సుంకాలు లేకుండా విక్రయించాలంటే ఇక్కడే ఉత్పత్తి చేయాలని తాను ప్రతిపాదించారని తెలిపారు. అందుకు యాపిల్ సుముఖంగా లేకపోతే 25% సుంకాలు చెల్లించి అమెరికాలో విక్రయించుకోవాల్సి ఉంటుందని వివరించారు. ఐఫోన్లపై అమెరికా సుంకాలు విధించినప్పటికీ భారత్లో తయారీ ఖర్చు అమెరికాలో కంటే తక్కువే అవుతుందని గ్లోబల్ ట్రేడ్ రీసెర్చ్ ఇనిషియేటివ్ తన నివేదికలో వెల్లడించింది. భారత్లో తక్కువ ఉత్పత్తి వ్యయాలు, ప్రభుత్వ ప్రోత్సాహకాలు వంటివి ఇందుకు దోహదం చేస్తాయని పేర్కొంది.